నామినేటెడ్ భర్తీకి కాంగ్రెస్ కసరత్తు. ఇంకో ఈ వార్త చదువుదాం. పార్టీ బలోపేతానికి పనిచేసిన వారికే ప్రాధాన్యం. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుల భర్తీకి కసరత్తు మొదలుపెట్టింది. తెలంగాణలో అధికారంలోకి తీసుకొచ్చేందుకు పనిచేసిన కార్యకర్తలు నామినేటెడ్ పోస్టుల పైన ఆశలు పెంచుకొని కన్నులు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. లోక్సభ ఎన్నికలు ఆషాఢ మాసం అంటూ ఇన్నాళ్ళు వాయిదా వేస్తూ వచ్చారు. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్లకు నామినేటెడ్ పదవులు ఇస్తే ఒక రకమైన గందరగోళమైన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. సో అందుకే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వరదలు ఉన్నాయని చెప్పి, అంటే ఆషాఢం ఇవి ఉన్నాయని చెప్పి కొంత వాటిని దాన్ని అట్టిపెట్టే ప్రయత్నం చేసి దాన్ని కొంత తెర మీదకి ఇంకా తీసుకురాలేదు. కానీ ఏది ఏమైనా ఇప్పుడు నామినేటెడ్ పదవుల కోసం తీవ్రమైన పోటీ ఉంది. చాలామంది పార్టీని పట్టుకున్న వాళ్ళందరూ ఒత్తిడి పెంచుతున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యేలు తలలు పట్టుకునే పరిస్థితి ఉంది. ఎన్నికల సందర్భంలో కొంతమంది డబ్బులు ఆశిస్తే కొంతమంది పదవులు ఆశించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు ఏం చెప్పాలో తెలియక ముఖ్యంగా వాళ్ళకు కొరివితో తలగొక్కునే పరిస్థితి ఉన్నట్టుగా కనిపిస్తుంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు. ఎందుకంటే 10 మందికి 20 మందికి ఇస్తామని మాట ఇచ్చిండు, నోటికైతే మాట ఇచ్చింది తప్ప ఆ పదవి ఎవరిని వరిస్తుందో, ఉన్న జిల్లాకు ఒక్కొక్క పదవి వస్తుంది. మరి ఒక్కొక్క ఎమ్మెల్యే 3 నియోజకవర్గాలు జిల్లాలో ఉంటే 30-40 మందికి మాట ఇచ్చారు, వచ్చేది మాత్రం ఒకరిద్దరికే పదవులు. మరి ఎవరికి వస్తాయో వేచి చూడాలి. ఇదైతే మొత్తానికైతే కొంత ఇబ్బంది కలిగే వాతావరణమే ఉన్నది.
టీఆర్ఎస్ నుంచి కూడా కొంతమంది పెద్ద నాయకులు ఆడ వచ్చారు. వాళ్ళు అప్పుడు పరిస్థితులు
ఇది ఇంకా నామినేట్ల గురించి చెప్పాలనుకుంటే మన జిల్లాల గురించి చెప్పాలంటే ముఖ్యంగా చెన్నూరు నియోజకవర్గం కానీ, అటు మంచిర్యాల కానీ, బెల్లంపల్లి కానీ కొంతమంది అంటే ఒక 70% కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటే ఒక 30% ఎన్నికల టైంలో ఆ యొక్క కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించడం కోసం బీఆర్ఎస్ పార్టీ నుంచి కీలకమైన పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ల అప్పుడు కాంగ్రెస్ పార్టీలో తీర్థం తీసుకోవడం జరిగింది. వాళ్ళు కీలకమైన పదవులను ఆశించడం జరిగింది. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో లైబ్రరీ చైర్మన్ పదవి గురించి తీవ్రమైన పోటీ అప్పుడు నడిచింది. దానికి సంబంధించి కానీ, మిగిలిన క్రీడా శాఖలకు సంబంధించిన పదవులు కానీ, ఫారెస్ట్ సంబంధించిన పదవులు కానీ, మినరల్ డెవలప్మెంట్ సంబంధించిన పదవులు కానీ, జిల్లా వ్యాప్తంగా కూడా కొన్ని కీలకమైన పదవులు ఉన్నాయి. ముఖ్యంగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారికి తీవ్రమైన తలనొప్పి కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చెన్నూరులో బాల్కసుమన్ లాంటి బాహుబలిని ఓడించడానికి చాలామంది సీనియర్ నాయకులు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. వివేక్ సారు గెలిచాడంటే మెయిన్ కారణం అటు చెన్నూరు కోటపల్లి సైడు ముఖ్యంగా మూల రాజిరెడ్డి గారు చాలా చురుకుగా పనిచేసి తనే ఎమ్మెల్యే అయితే ఏ విధంగా పోటీ చేస్తే ఏ విధంగా ప్రయత్నం చేయాలో ఆ విధంగా ప్రతి ఒక్క ఓటును ప్రతి గ్రామ గ్రామాన తిరిగి అక్కడ మూల రాజిరెడ్డి గారు ఓట్లు రాబట్టే ప్రయత్నం చేశారు. అదేవిధంగా మందమరి, అదేవిధంగా చెన్నూరు నియోజకవర్గంలో నల్లాల ఓదెలు గారు మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ వైపు ఉన్నారు. ఒకానొక సందర్భంలో కొన్ని గ్రామాల్లో నల్లాల ఓదెలు గారే పోటీ చేస్తున్నారు అనుకొని కూడా చాలా మంది జనాలు నల్లాల ఓదెలు గారు చెప్పినందుకు కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లు వేశారు. అదేవిధంగా క్యాతన్పల్లి మున్సిపాలిటీ దగ్గరికి వస్తే క్యాతన్పల్లి మున్సిపాలిటీలో కీలకంగా చాలా స్వచ్ఛంద సేవలు చేసి చాలా మందిని ఆపదలు ఆదుకునే ఆపద్ బాంధవుడిగా పేరున్న మా తవకల్ విద్యా సంస్థల అధినేత అబ్దుల్ అజీజ్ సార్ గారు అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి పట్టణ అధ్యక్షుడిగా ఉన్నారు. ఒక విధంగా బాల్క సుమన్ తోటి అప్పుడు నామినేటెడ్ పదవి అయిన లైబ్రరీ చైర్మన్ గురించి తీవ్ర పోటీ ఉన్న సందర్భంలో బాల్క సుమన్ గారు కూడా పిలిచి ఎలక్షన్స్ అయిన తర్వాత అబ్దుల్ అజీజ్ గారికి ఆ యొక్క నామినేటెడ్ పదవి, లైబ్రరీ చైర్మన్ పదవి, మంచిర్యాల జిల్లా లైబ్రరీ చైర్మన్ పదవి ఇవ్వడానికి సుముఖంగా వ్యక్తం చేసినట్టు జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల బాల్క సుమన్ యొక్క నియంత పోకడ నచ్చక అబ్దుల్ అజీజ్ గారు వెంటనే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడం జరిగింది. తన శాయశక్తుల విధంగా ప్రయత్నం చేశాడు. తన పూర్వ విద్యార్థులతోటి కానీ తల్లిదండ్రులతో కానీ క్యాతన్పల్లి మున్సిపాలిటీలో ఇంటింటికి తిరిగి దండం పెట్టుకుంటూ బాల్కసుమన్ను ఓడించాలి, వివేక్ సార్ లాంటి మంచి వ్యక్తి ఎమ్మెల్యే కావాలని కాలికి బట్టలు కట్టుకొని తిరిగి తన శిష్య బృందాన్ని వెంబడేసుకొని, నాయకులను వెంబడేసుకొని, కౌన్సిలర్లను కూడా బతిమలాడి పార్టీలోకి తీసుకొని వాళ్ళందరి ప్రోద్బలంతో క్యాతన్పల్లి మున్సిపాలిటీలో దాదాపు 25-26 వేల ఓట్ల పైచిలకు ఓట్లు మెజార్టీ తేవడం కోసం ఎక్కువ మొత్తంలో ఓట్లు రాబడడానికి అజీజ్ గారు కృషి చేశాడని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా మందమర్రిలో కూడా దుర్గం నరేష్ గారు, గుడ్ల రమేష్ గారు చాలామంది పార్టీకి అనుకూలంగా పనిచేసి ఎక్కువ ఓట్లు రాబట్టే ప్రయత్నం చేశారు. ఈ విధంగా ఒక చెన్నూరు నియోజకవర్గంలోనే నామినేటెడ్ పదవుల కోసం తీవ్రమైన పోటీ ఉంది. ఒక విధంగా వీళ్ళంతా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళ గురించి ఇప్పుడు నేను చెప్పడం జరిగింది. కానీ బీఆర్ఎస్ పార్టీ కాకుండా కాంగ్రెస్ పార్టీలో కూడా 30 ఇయర్స్ ఇండస్ట్రీ అనే విధంగా 30 గత వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ శేష జీవితాన్ని కాంగ్రెస్ పార్టీకి అంకితం చేసిన నాయకులు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా మనం చెన్నూరు నియోజకవర్గంలో టీపీసీ సెక్రటరీగా ఉన్న పిన్నింటి రఘునాథరెడ్డి గారి గురించి చెప్పుకోవాలి. ఆయన జీవితం అంతా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఆయన జీవితం అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం కృషి చేశారు. ఎంతో మంది అంతకుముందు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు ప్రలోభాలకు గురి చేసినా, డబ్బులు ఆశ చూపినా కూడా దాని ఆయత్తను దేనికి లొంగకుండా ఒక విధంగా జిల్లా అధ్యక్షులుగా ఉన్న ప్రేమ్ సాగర్ రావు గారి కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ చెన్నూరు నియోజకవర్గంలో వివేక్ వెంకటస్వామి గెలుపు కోసం రఘునాథ్ రెడ్డి గారు కూడా తన జీవితాన్ని సర్వస్వం త్యాగం చేసినట్టు కనిపిస్తుంది. ఒక విధంగా రఘునాథ్ రెడ్డి గారికి కూడా ఇప్పుడు నామినేటెడ్ పదవి ఖచ్చితంగా అనివార్యంగా అతనికి ఇవ్వాల్సిందే. వీళ్ళందరికీ ఇవ్వడం గురించి మనం మాట్లాడినాం. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ అయిన అతనికి కూడా తన సర్వస్వాన్ని, తన జీవితాన్ని పార్టీకి త్యాగం చేసినట్టుగా అతను పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా పార్టీని పట్టుకొని ఉన్న వ్యక్తులకు ఇవ్వాలి. అదే విధంగా ఎవరైతే ఎమ్మెల్యేలకు ఓటు బ్యాంకును సమకూర్చారో అట్లాంటి వ్యక్తులకు, అంటే మూలా రాజిరెడ్డి కానీ, అబ్దుల్ అజీజ్ సార్ కానీ, మన నల్లాల ఉదయలకు కానీ, దుర్గం అశోక్ గారు కానీ, గుడ్ల రమేష్ గారు, దుర్గం నరేష్ అన్న కానీ వీళ్ళందరికీ కానీ ఏదో విధంగా అక్కడొక్కడ పార్టీ పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ అలొకేషన్ చేయాల్సిన అవసరం, ఆ బాధ్యత చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పైన మనం ఉంది. మరి వేచి చూద్దాం వివేక్ వెంకటస్వామి గారు ఎవరికి తలొగ్గి నామినేటెడ్ పదవులు కట్టబెడతారో భవిష్యత్తులో వేచి చూద్దాం.